హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు మన వీడియోలో బెల్లం గవ్వలు చేసి చూపించబోతున్నానండి. స్వీట్ షాప్లో లాగా భలే గుల్లగా కరకరలాడుతా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోయేటట్టు భలే గుల్లగా వస్తాయండి. ఒకసారి ఇలా చేసి పెట్టుకున్నామంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. పిల్లలకి చాలా బాగా నచ్చుతాయి, చాలా చాలా ఇష్టంగా తింటారు. మరి ఇప్పుడు ఈ గవ్వలు చేసుకోవటం కోసం కొంచెం వెడల్పుగా ఉన్నటువంటి గిన్నెని తీసుకొని ఇందులోకి ఒక జల్లెడ పెట్టుకొని 2 కప్పుల మైదా పిండిని తీసుకోవాలి. మీరు కావాలంటే మైదా ప్లేస్లో గోధుమ పిండి అయినా సరే తీసుకోవచ్చండి. ఈ గోధుమ పిండిని కానీ మైదా పిండిని కానీ ఇలా జల్లెడలోకి తీసుకొని జల్లించుకొని తీసుకోవాలి. ఇందులో ఏదన్నా పురుగులు కానీ ఏదన్నా ఉన్నా కూడా రాకుండా ఉండటం కోసం ఇలా జల్లించుకొని తీసుకోవాలి పిండిని. పిండినంతా కూడా ఇలా జల్లించుకున్న తర్వాత ఈ గిన్నెని పక్కన పెట్టేసుకొని చిన్న మిక్సీ జార్ తీసుకోవాలి. ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకుంటామో అదే కప్పుతోటి పావు కప్పు ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ లేదా సూజీ ఇలా రకరకాలుగా పిలుస్తారు కదా, ఈ రవ్వని ఒక పావు కప్పు వేసుకోవాలండి. మనం ఉప్మా చేసుకుంటూ ఉంటాం కదా, ఈ రవ్వని ఒక పావు కప్పు డైరెక్ట్గా మనం మైదా పిండిలోనైనా సరే వేసుకోవచ్చు. కాకపోతే కొద్దిగా రవ్వ అనేది లావుగా ఉండిద్ది కాబట్టి ఇలా ఒక్కసారి మిక్సీ పట్టి వేసుకున్నామంటే రవ్వ అనేది కూడా సన్నగా అయిద్ది అనమాట. ఈ రవ్వలోకి ఒక 2 యాలకులు కూడా వేసుకొని ఈ విధంగా కాస్త సన్నగా అయ్యేలాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా అయితే రాదు ఉప్మా రవ్వ, అందుకని ఇలా కొంచెం సన్నటి రవ్వ అయ్యేలాగా మిక్సీ పట్టేసుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసం 2 యాలకులు కూడా వేసుకొని ఇలా మిక్సీ పట్టుకున్న రవ్వని జల్లించి పెట్టుకున్న మైదా పిండిలోకి వేసుకోవాలి. ఇలా రవ్వ వేసుకోవటం వల్ల గవ్వలు భలే క్రిస్పీగా వస్తాయి. అలాగే ఒక పావు టీ స్పూను సాల్ట్ వేసుకోవాలి. గవ్వలు మరీ చప్పగా లేకుండా ఉండటం కోసం ఒక పావు టీ స్పూను సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వేసుకోవటం వల్ల భలే బోలుగా వస్తాయి, మనకి స్వీట్ షాప్లో లాగా వస్తాయి అన్నమాట గవ్వలు. మనం తీసుకున్న 2 కప్పుల మైదా పిండికి ఒక చిటికెడు వంట సోడా అయితే సరిపోద్ది. మరీ ఎక్కువ వేసుకున్నా కూడా ఆయిల్ పీల్చేస్తాయి గవ్వలు, అందుకని ఒక చిటికెడు మాత్రమే వేసుకోండి. ఇలా వంట సోడా కూడా వేసిన తర్వాత ఇవన్నీ కూడా పిండిలో బాగా కలిసేలాగా ఒకసారి పిండినంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా పిండినంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి కానీ బటర్ కానీ లేదా ఆయిల్ కానీ వేసుకోవాలి. సో నేనైతే ఇక్కడ నెయ్యే వేసానండి, ఒక 2 టేబుల్ స్పూన్లు వేసాను. మీరు ఆయిల్ వేసేటట్టయితే ఆయిల్ని బాగా వేడి చేసుకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం వేసుకున్న నెయ్యి అంతా కూడా పిండిలో బాగా కలిసేలాగా ఒక 2-3 నిమిషాలు అయితే పిండికి బాగా పట్టివ్వాలి. ఇలా పిండికి బాగా పట్టించిన తర్వాత మనం ఒక్కసారి పిండిని ఇలా ముద్దలాగా చేయాలన్నమాట. ముద్దలాగా చేస్తే మనకి తడి పిండి తీసుకుని ముద్ద చేస్తే ఎలాగైద్దో అలాగ రావాలి. ఇక్కడ సరిగా ముద్ద అనేది రాలేదు కదా, అందుకని మళ్ళీ ఇంకొక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి అయితే వేసాను.
ఇలా ముద్ద చేసినప్పుడు ముద్ద రాకపోతే ఇంకొంచెం నెయ్యి కానీ లేదా ఆయిల్ కానీ లేదా బటర్ కానీ వేసుకొని మళ్ళీ ఒకసారి పిండి పట్టేటట్టు మనం వేసుకున్న నెయ్యి అంతా కూడా పిండికి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా ముద్దలాగా చేసి చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ముద్దలాగా చేస్తే ఇలా ముద్దలాగా రావాలన్నమాట. అప్పుడే మనకి గవ్వలు అనేది బాగా వస్తాయి, భలే పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా ముద్ద అయింది కదా, ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. మరీ సాఫ్ట్గా కలిపినా కూడా బాగా క్రిస్పీగా రావు గవ్వలు, అందుకని చెప్పేసి సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కూడా 5 నుంచి 10 నిమిషాల పాటు పిండిని బాగా కలుపుకోవాలి. చేతితోటి కొంచెం నొక్కినట్టు అనేసి పిండిని ఒక 10 నిమిషాలు, 5 నుంచి 10 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని మూత పెట్టేసి ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు నాననిద్దాం. మనం రవ్వ కూడా వేసుకున్నాం కాబట్టి ఇలా నానబెట్టుకున్నామంటే రవ్వ అనేది కూడా చక్కగా నానిద్దండి. ఇలా నాని పిండిని మరొక 2 నిమిషాలు కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు చిన్న చిన్న ఉండలు చేసి పెట్టుకోవాలి. ఉండలు అనేది చిన్న సైజులో చేసుకోవాలి. మరి పెద్దవి లావుగా చేసామంటే గవ్వలు మందంగా వస్తాయి, సరిగా ఫ్రై అవ్వవు. సో అందుకని ఇలా చిన్న చిన్న ఉండలు అనేది చేసి పెట్టుకోవాలి. కలిపించిన పిండినంతా కూడా ఇలా ఉండలు చేసి పెట్టుకున్న తర్వాత గవ్వలు చేయడానికి చెక్కను తీసుకొని దీనికి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకున్నామంటే గవ్వలు చేసేటప్పుడు పిండి అంటుకోకుండా ఉండిద్ది. ఇలా రాసుకున్న తర్వాత ఇలా ఒక్కొక్క ఉండను తీసుకొని ఏలుతోటి కొద్దిగా ప్రెస్ చేసినట్టు అన్నామంటే గవ్వలు అనేది రెడీ అవుతాయి. ఇలాగే అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన బాండీలోకి డీప్ ఫ్రై సరిపోను ఆయిల్ పోసుకోవాలి. ఇవి మనం చేసుకునేటప్పుడే ఆయిల్ పోసి బాండీలో స్టవ్ మీద పెట్టామంటే అవి కూడా వేడయిద్ది. ఇలా ఆయిల్ బాగా వేడైన తర్వాత గవ్వలేసే ముందు ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఈ ఆయిల్లో ఎన్నైతే సరిపోతాయో అన్నీ వేసుకోవాలి. పిండిలో మనం ఒక చిటికెడు వంట సోడా కూడా వేసాం కాబట్టి మనం చేసిన సైజు కన్నా కూడా డబుల్ అయ్యి ఇలా పొంగుతూ పైకి ఆయిల్ పైకి తేలుతూ ఉంటాయండి. అంతవరకు కూడా మనం గరిటె పెట్టి కదిలేయకూడదు. ఇలా పైకి పొంగుతూ వచ్చిన తర్వాత కూడా మరొక అర నిమిషం పాటు ఫ్రై అవనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు గరిటెతోటి అన్ని వైపులా కూడా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం మైదా పిండితో చేస్తున్నాం కాబట్టి పెద్దగా కలర్ అనేది రావండి. మనకి ఫ్రై అయింది లేనిది తెలియాలంటే మనకి ఇక్కడ బబుల్స్ అనేది వస్తున్నాయి కదా, ఆయిల్లో ఇలా నురగ వస్తుంది కదా, ఈ నురగ అనేది ఆ బబుల్స్ అనేది రావటం ఎప్పుడైతే తగ్గుతాయో అప్పుడు ఈ గవ్వలు అనేది ఫ్రై అయిపోయినట్టే. మనకి లైట్గా కలర్ కూడా ఇలా చేంజ్ అయ్యిద్ది. లైట్ కలర్ అనేది వచ్చింది చూడండి గవ్వలు. ఇలా కలర్ వచ్చినప్పుడు ఈ గవ్వలు ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు ఇలాగే వీటిని తీసేసుకుందాం. ఇలా తీసేసుకున్న తర్వాత మనం చేసి ఉంచిన గవ్వలన్నీ కూడా ఇదే ప్రాసెస్లో ఫ్రై చేసేసుకొని తీసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, గవ్వలు అనేది ఎంత బోలుగా వచ్చినాయో, భలే క్రిస్పీగా వస్తాయి ఈ మెథడ్లో కనుక మీరు చేశారంటే. ఇలా గవ్వలన్నీ కూడా ఫ్రై చేసుకొని తీసుకున్న తర్వాత బెల్లం పాకం పట్టడం కోసం కొద్దిగా వెడల్పుగా ఉన్న గిన్నె కానీ లేదా ఇలాంటి బాండీ కానీ తీసుకోండి. పాకం రెడీ అయినాక గవ్వలు కలుపుకోవడానికి మనకి వీలుగా ఉండిద్ది అనమాట. ఇలా కొద్దిగా వెడల్పుగా ఉన్నది తీసుకుంటే. ఇవి ఇలా బాండీ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే మైదా పిండిని తీసుకుంటామో అదే కప్పుతోటి ఒక కప్పు బెల్లాన్ని ఇలా నలగొట్టుకొని తీసుకోవాలి. 2 కప్పుల మైదా పిండికి 1 కప్పు బెల్లం అయితే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోద్ది. ఇలా బెల్లం ఒక కప్పు తీసుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. ఇందులోకి వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేయరండి. ఒక 4 టేబుల్ స్పూన్లు వాటర్ అనేది వేసుకోవాలి, మరీ ఎక్కువ అయితే వేసుకోవద్దు. ఇలా 4 టేబుల్ స్పూన్లు వాటర్ వేసుకున్న తర్వాత ఈ బాండీని స్టవ్ పైన పెట్టేసుకొని బెల్లం అంతా కూడా ఎక్కడ గడ్డలు అనేది లేకుండా ఈ విధంగా కరిగించుకోండి. ఈ గవ్వలకి పాకం అనేది అవసరం లేదండి, ఎటువంటి పాకం రానవసరం లేదు. ఇలా ఉండలు అనేది లేకుండా బెల్లం అంతా కూడా కరిగిన తర్వాత మరొక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఈ విధంగా ఉడికించాలి. ఇలా ఉడికించిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసి ఫ్రై చేసి పెట్టుకున్న ఈ గవ్వలన్నింటినీ వేసుకొని గరిటెతోటి ఈ పాకం అంతా కూడా గవ్వలకు పట్టేలాగా ఒక 5-6 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నామంటే ఈ పాకం అంతా కూడా బాగా గవ్వలకు పడతాయి. చూడండి, ఈ విధంగా ఒక 5 నుంచి 10 నిమిషాలైనా సరే పాకం అంతా గవ్వలకు పట్టేలాగా బాగా కలుపుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా మాత్రం చల్లారనియొద్దు. కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఈ గవ్వలన్నిటిని కూడా ఒక్కొక్కటి తీసి ఈ విధంగా విడివిడిగా చేసి ఒక వేరే ప్లేట్లో పెట్టుకోవాలి. అదే పూర్తిగా చల్లారిన దాకా ఉన్నామంటే మనకి గవ్వలు అనేది అంటుకుపోయి పైన లేయర్ అంతా కూడా
ఒకదానికొకటి అంటుకుపోయి సరిగా రావు గవ్వలు అనేది. అందుకని కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఇలా విడివిడిగా తీసుకొని వేరే ప్లేట్లో పెట్టేసుకోవాలి.
ఇలా చేసి పెట్టిన గవ్వలన్నీ కూడా బాగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక పప్పు డబ్బాలో కనుక స్టోర్ చేసుకుంటే నెల రోజుల వరకు క్రిస్పీగా.